ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే ఇంట్రాడే ట్రేడింగ్ చేసేటప్పుడు స్టాప్ లాస్ని కరెక్ట్గా ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, ఇంట్రాడే ట్రేడింగ్ చేసేటప్పుడు మనం దేంట్లోనే సరే ఎంట్రీ తీసుకున్నట్లయితే మన సెల్ సైడ్ కావచ్చు, బై సైడ్ కావచ్చు, ఎటున్నా సరే మనం Stop Loss పెట్టిన తర్వాత కరెక్ట్గా మార్కెట్ అక్కడికే వచ్చి కరెక్ట్గా స్టాప్ లాస్ని హిట్ చేసి మార్కెట్ అనేది రివర్స్ అయిపోతూ ఉంటుంది. చాలాసార్లు జరిగే ఉంటుంది మీకు ఇలాగా. ఇంట్రాడేలో చేసేటప్పుడు ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే స్టాప్ లాస్ని కరెక్ట్గా మనం ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రాడే ట్రేడింగ్ చేసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అది ఎలా అని చూపిస్తాను చూడండి. చూడండి, రిలయన్స్ చార్ట్ ఓపెన్ చేశాను. ఫిఫ్టీన్ మినిట్స్లో చూ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. మీరు ఇంట్రాడే ఫిఫ్టీన్ మినిట్స్ అని పెట్టుకోండి, లేదంటే ఫైవ్ మినిట్స్ అని పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ పెడుతున్నాను చూడండి. చూడండి, ఫైవ్ మినిట్స్ పెట్టాను. ఇప్పుడు రిలయన్స్ స్టాక్ అనేది పెరుగుతుంది పెరుగుతుంది మార్కెట్ ఓపెన్లో ఉంది. ఇప్పుడు రిలయన్స్ స్టాక్ అనేది బై చేయొచ్చు. ఇప్పుడు దీన్ని బై చేయాలనుకున్నట్లయితే Stop Loss ఎక్కడ పెట్టాలంటే దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇండికేటర్స్ ఉంది చూసారా, దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే అలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఏటీఆర్ అని టైప్ చేయండి. ఏటీఆర్ అంటే చూడండి ఇక్కడ యావరేజ్ ట్రూ రేంజ్ అని వచ్చింది చూసారా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ యాడ్ అయిపోయింది చూసారా ఏటీఆర్ అనేది. ఇక్కడ చూడండి ఏటీఆర్ ఏం చూపిస్తుంది, ఇక్కడ ఎనిమిది రూపాయల ఏడు పైసలు అని చూపిస్తుంది. అంటే ఎనిమిది రూపాయలు ఏంటంటే అంటే యావరేజ్గా ఎనిమిది రూపాయల మూమెంట్ ఉంటుంది అని చెప్తుంది. అంటే మీరు మనం ఫైవ్ మినిట్స్లో ఓపెన్ చేసాం కదా, ఫైవ్ మినిట్స్ చార్ట్ కదా ఇది. ఫైవ్ మినిట్స్లో మనకి ఈ మా ఈ క్యాండిల్ మూమెంట్ అనేది ఒక ఎనిమిది రూపాయలు ఉంటుంది అనమాట. మొత్తంగా కలిపి, అంటే ఒకే పక్క కాదు, పైకి కింద కలిపి, అంటే హైలో కలిపి ఎనిమిది రూపాయల మూమెంట్ ఉంటుంది అనమాట. మనకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనకి చెప్తుంది అనమాట ఈ ఇండికేటర్ అనేది. ఇక్కడ చూడండి ఏటీఆర్ ఫోర్టీన్ అని చూసారు ఇక్కడ. ఇక్కడ ఏటీఆర్ ఫోర్టీన్ అంటే అంటే పద్నాలుగు క్యాండిల్ తీసుకుని మనకి యావరేజ్గా ఈ వాల్యూ అనేది మనకి చెప్తుంది అనమాట. అంటే ఈ పద్నాలుగు క్యాండిల్ యావరేజ్గా ఎంత మూమెంట్ అనేది చెప్తుంది అనమాట. అదే మనం ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి పెరిగితే చూడండి పద్నాలుగు రూపాయల నలభై ఎనిమిది పైసలు. అంటే ఇక్కడ పద్నాలుగు క్యాండిల్ యావరేజ్గా ఇంత పెరిగాయి అనమాట. అంటే ఇంత మూమెంట్ ఉండేది అనమాట, ఇలా చెప్తుంది. అదే వన్ అవర్ పెట్టుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఇరవై నాలుగు రూపాయలు చూపిస్తుంది చూసారా. అలా మీరు టైం ఫ్రేమ్ మార్చిన కొలది ఆ క్యాండిల్ మొత్తం ఎంత మూమెంట్ ఉంటుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొంతమంది ఏటీఆర్ ఫోర్టీన్ ఉంది కదా, దీన్ని కొంతమంది టెన్గా కూడా మార్చుకుంటారు. ఇక్కడ చూడండి, మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇన్పుట్స్లోకి వెళ్ళి ఇక్కడ ఫోర్టీన్ ఉంది కదా, దీన్ని టెన్ పెట్టుకొని ఆ వాల్యూ మార్చుకుంటారు. కానీ మీరు ఇలాగే వదిలేయండి, డిఫాల్ట్గా ఇలాగే వదిలేయండి. చూడండి ఫైవ్ మినిట్స్లోకి వచ్చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే మీరు ఎందులో ఏ టైం ఫ్రేమ్లో చేస్తున్నారో ఆ టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఇప్పుడు మన టైం ఫైవ్ మినిట్స్లో మనం ట్రేడ్ చేసుకుంటున్నాం కాబట్టి చూడండి పెరుగుతుంది చూసారా. అంటే నేను లైవ్లో ఉన్నాను ఇప్పుడు నేను, ఈ మార్కెట్ పెరుగుతుంది కదా. ఇప్పుడు Stop Loss ఎక్కడ పెట్టాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది, ఇరవై తొమ్మిది ఇరవై ఆరు ఉంది చూడండి. ఇరవై తొమ్మిది ఇరవై ఆరు అంటే క్యాలిక్యులేటర్ తీయండి, ఇరవై తొమ్మిది ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది ఇరవై ఆరు ఉంది కదా ప్రైస్, కరెంట్ ప్రైస్ అనమాట. అప్పుడు ప్రజెంట్ ఎంత ఉందో చూసుకోవాలి. అంతే ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఎంత చూపిస్తుంది కిందన, ఎనిమిది రూపాయల పదిహేడు పైసలు చూపిస్తుంది. అంటే తొమ్మిది రూపాయలు పెట్టుకోండి. అంటే ఎనిమిది కంటే ఎక్కువ ఉంది కాబట్టి తొమ్మిది పెట్టుకోండి. తొమ్మిది అంటే మనం బై చేస్తున్నాం, పైకి వెళ్తుందని బై చేస్తున్నాం కాబట్టి మన కింద పెట్టాలి కాబట్టి మైనస్ పెట్టాలి. మైనస్ అంటే తొమ్మిది రూపాయలు కదా, తొమ్మిది రూపాయలు is equal చూడండి ఎంత వచ్చింది, ఇరవై తొమ్మిది పదిహేడు వచ్చింది కదా. అంటే మన స్టాప్ ఇది స్టాక్ బై చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇంత ఇంత Stop Loss పెట్టాలన్నమాట. చూడండి పెడతాను Stop Loss ఎంత ఉంది, ఇరవై తొమ్మిది పదిహేడు కదా, ఇరవై తొమ్మిది పదిహేడు అంటే మనం ఇక్కడ మన ప్రజెంట్ ఇప్పుడు ఇందులో ఈ స్టాక్ బై చేసినట్లయితే మనం Stop Loss పెట్టవలసిన ఏరియా అంటే ఇదనమాట. చూడండి ఇలా పెట్టుకోవాలి మన Stop Loss అనేది, అది బయింగ్ సైడ్ ఉండేటప్పుడు ఇలా పెట్టుకున్నట్లయితే మనకి Stop Loss అనేది హిట్ అవ్వకుండా కొంచెం ప్రాబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఇలాగ పెట్టినా కూడా అవుతుందని కాదు, అవ్వదని కాదు, అంటే మనకి ప్రాబిలిటీ అనేది పెంచుకోవడం కోసమే. అలాగైతే అందరూ అలాగే పెట్టుకుంటారు, కానీ పర్సన్ విన్నింగ్ ప్రాబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట ఇలా పెట్టుకోవడం వల్ల. అంతేగాని స్వింగ్లో కానీ మూవింగ్ యావరేజ్ కింద అలా పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా. అలా ఏటీఆర్ ప్రకారం చూసుకుని పెట్టుకున్నట్లయితే మనకి Stop Loss అనేది హిట్ అవ్వకుండా ఉంటుంది. అదే మనం బయింగ్ సైడ్ ఇలా పెట్టాం, అదే సెల్ సైడ్ ఉన్నట్లయితే అప్పుడు చేస్తాం, సెల్ సైడ్ కూడా సేమే. ఇప్పుడు మనం దీన్ని మైనస్ చేసాం కదా, ఇప్పుడు ఎంత ఉంది, ఇరవై తొమ్మిది ఇరవై ఆరుని మనం మైనస్ చేసాం. ప్రజెంట్ సెల్ సైడ్ పెట్టాలనుకోండి, ఇక్కడ మైనస్ ఉంది కదా, ఈ మైనస్ బదులు ప్లస్ పెడితే సరిపోతుంది. చూడండి ఇరవై తొమ్మిది ఇరవై ఆరు పెట్టాం, ఇరవై తొమ్మిది ఇరవై ఆరు ఇది మనం అటుపై సెల్ సైడ్ చేసాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ పెట్టుకోవాలి. ప్లస్ పెట్టుకుని ఎంత తొమ్మిది రూపాయలు కదా అనుకున్నాం, ఇప్పుడు మార్కెట్ లెవెల్ మారిపోయింది కానీ మనం తొమ్మిది అనుకున్నాం కదా, ఇక్కడ ఎంత ఉందో చూసుకుంటారు. చూసుకొని ఫర్ ఎగ్జాంపుల్ పోనీ ఏడు రూపాయలు ఎనభై పైసలు ఎనిమిది రూపాయలు పెట్టుకుంటాం, ఎనిమిది రూపాయలు ప్లస్ చేస్తాం. ఇప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు వచ్చింది. అంటే దీన్ని మనం రెసిస్టెన్స్గా పెట్టుకోవాలి, సెల్లింగ్ సైడ్ పెట్టుకోవాలంటే ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు, ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు ఇలా పెట్టుకోవాలన్నమాట. అదే మనం సెల్ చేసినట్లయితే సెల్లింగ్ సైడ్ ఉన్నట్లయితే Stop Loss ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఈ ఏటీఆర్ యూజ్ చేసి మన Stop Loss పెట్టినట్లయితే మనకి ఇంట్రాడేలో మనకి Stop Loss అనేది హిట్ అవ్వకుండా చా హిట్ అవ్వకుండా ఉండే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి మార్కెట్ పెరుగుతుంది చూసారా, అంటే మనం చెప్పడానికి చెప్పాను కానీ బయింగ్ సైడ్ ఆపర్చునిటీ ఉంది, మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు, స్వింగ్లో స్వింగ్ హై అని అలా పెట్టకూడదు.
స్వింగ్లో అన్నాం అనుకోండి ఎక్కువ అయిపోద్ది, ఇక్కడ పెట్టుకోవాలి మామూలుగా అయితే స్టాప్ లాస్ ఎంత ఎంత ఉందో చూడండి స్టాప్ లాస్, అలాగే ఎప్పుడు పెట్టుకోకూడదు. ఏటీఆర్ని బట్టి పెట్టుకున్నట్లయితే మనకి స్టాప్ లాస్ తక్కువ ఉంటుంది, టార్గెట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మనం పెట్టిన తర్వాత స్టాప్ లాస్ హిట్ అయిపోయింది అనుకోండి, ఇంకా ట్రేడ్ అనేది తీసుకోకండి, ఎందుకంటే అది మనకి మార్కెట్ ఎగెనిస్ట్ వెళ్తుందని అర్థం. దీన్ని మీరు నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా మీరు ఈ విధంగా స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా స్టాప్ లాస్ పెడితే స్టాప్ లాస్ హిట్ అవ్వదని కాదు, అంటే హిట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా వరకు తగ్గుతాయి అనమాట. స్టాప్ లాస్ అనేది మీకే కాదు, ఇంట్రాడేలో అందరికీ కూడా హిట్ అవుతుంటాయి. మరి ఎక్కువసార్లు హిట్ అవుతున్నాయంటే అర్థం ఏంటంటే మీ అనాలిసిస్ రాంగ్ అనే అర్థం. కాబట్టి స్టాప్ లాస్లు ఎక్కువసార్లు హిట్ అవుతున్నాయని చెప్పేసి స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడింగ్ అనేది మాత్రం చేయకండి. ఎక్కువసార్లు స్టాప్ లాస్ హిట్ అవుతుందంటే మీ టెక్నికల్ అనాలిసిస్ అనేది కొంచెం ఇంప్రూవ్ అనేది చేసుకోండి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏటీఆర్ అనేది మనకి మార్కెట్ ట్రెండ్ అయితే చెప్పదు, ఓన్లీ ఆ క్యాండిల్ ఆ రేంజ్ అంతనే చెప్తుంది, అంటే ఆ క్యాండిల్ ప్రయాణం ఎంతనే చెప్తుంది, కానీ మార్కెట్ ట్రెండ్ అయితే మాత్రం చెప్పదు. కాబట్టి మార్కెట్ ట్రెండ్ అనేది మనమే చూసుకోవాలి. కరెక్ట్గా మార్కెట్ ట్రెండ్ చూసుకుని ఈ విధంగా స్టాప్ లాస్ పెట్టుకోగలిగితే మనకి తక్కువ స్టాప్ లాస్తోనే ఎక్కువ టార్గెట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.